చిత్తూరుతో పాటు తెలంగాణకు చెందిన నల్గొండ జిల్లాలకు అనువుగా ఉంటుందని చెప్తోంది. ముఖ్యంగా గ్రానైట్, మిర్చి, పొగాకు, ఆక్వా ఎగుమతులకు అనుకూలమని ప్రతిపాదిస్తోంది. ప్రయాణ, రవాణాకు సంబంధించిన విమానాల తయారీని ఇక్కడ చేపడతామని పేర్కొంటోంది. విమానాల తయారీలో తొంభై ఏళ్ల అనుభవం ఉన్న ఎంటోనోవ్తో ఒప్పందం చేసుకుని తక్కువ సీటింగ్ సామర్థ్యం కలిగిన విమానాలను ఇక్కడ తయారు చేస్తామని ప్రతిపాదిస్తోంది. ఈ ప్రాంతంలోనే ఐదు కిలోమీటర్ల పొడవుతో రెండు రన్వేలు నిర్మిస్తామని, ఎంఐ సిరీస్ హెలికాప్టర్లు, విమానాల మెయింటెనెన్స్, మరమ్మతులకు సంబంధించిన విభాగాలు ఇక్కడే ఏర్పాటు చేయనున్నట్లు చెప్తోంది. ఏవియేషన్ అకాడమీ ఏర్పాటు చేసి డిఫెన్స్, కమర్షియల్ అవసరాలకు తగ్గట్టుగా విమానయాన సంస్థల్లో పనిచేసే వివిధ కేటగిరీల సిబ్బందికి శిక్షణ ఇవ్వనున్నట్లు ప్రభుత్వం ముందు ప్రతిపాదనలు ఉంచింది. ప్రభుత్వానికి ఎలాంటి ఆర్థిక భారం ఉండదని, ఐదు వేల మందికి ప్రత్యక్షంగా, మరో ఐదు వేల మందికి పరోక్షంగా ఉపాధి కల్పిస్తామని చెప్తోంది. దీనిపై త్వరలోనే ప్రభుత్వం అధికారిక ప్రకటన చేయనుంది.